అల్లుడు రాజు గారు చాలా చిన్న వయసులో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళడం ఇది ఊహ కందనటువంటి విషయం. ఒక భక్తుడు ఒక పుస్తకంలో రాశాడు, మరణం అనేది ఒక గొప్ప మర్మమై ఉన్నది. మర్మం అంటే తెలియబడనిది, ఎవరికి అర్థం కానిది, ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియంది. మరణానికి మర్యాద లేదు, అది ఏ వయసులో ఉన్న వారికైనా వస్తుంది. దీన్ని మనం అందరం నమ్మాలి. నిన్నటి ఉదయకాలం నేను కూడా కరీంనగర్ నుండి ఖమ్మం హాస్పిటల్లో అల్లుడిని చూడడానికి వచ్చాను. మధ్యాహ్నకాల సమయంలో డాక్టర్ గారిని కలిసి మాట్లాడాను. న్యూరో సర్జన్ డాక్టర్ నాగరాజు గారిని కలిసి మాట్లాడితే ఆయన ఏం చెప్పాడంటే, సార్ ఏం సోర్స్ ఉంది సార్ మా అల్లుడికి, ఒక్కసారి మీరు దయచేసి అని చేతులు పట్టుకొని బ్రతిలాడి, ఒక్కసారి మీరు ఏం ఎఫర్ట్ పెడుతున్నారు సార్, ఎంత సోర్స్ అంటే ఆయన అన్నాడు, దయచేసి మీరు సోర్స్ గురించి అడగొద్దండి. ఆయన ఎప్పుడైతే బీపీ 270కి వెళ్ళి కింద పడిపోయినాడో అప్పుడే ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. మేమైతే ప్రయత్నం చేస్తున్నాం, ఇది ఒక ప్రయత్నం మాత్రమే, ఆల్మోస్ట్ ఆయన 99.9% చనిపోయాడు అని చెప్పాడు పర్సనల్గా. నాకు చాలా బాధ అనిపించింది. ఆయన చూడగానే అనిపించింది వెంటిలేటర్ తీస్తే ఆయన గుండె ఆగిపోతుందని. డాక్టర్ చెప్పిన ఒక గంట సేపు తర్వాత డయాలసిస్ చేసి చూద్దాము, రిస్క్ అయితే మా ప్రాబ్లం కాదు అని సంతకం పెట్టించాడు. వాళ్ళ భార్య సంతకం పెట్టింది, వాళ్ళ అన్న వినోద్ కూడా సంతకం పెట్టారు. ఒక గంట సేపు అయిన తర్వాత డయాలసిస్ చేస్తున్న సమయంలో ఒక్కసారి గుండె ఆగిపోయింది అని పిలిచి చెప్పారు. సిపిఆర్ చేశారు, గుండెను అలుముతా ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మరలా పిలిచి, సార్ గుండె ఆగిపోయింది, మేము ప్రయత్నం చేస్తున్నాం, ఒక హాఫ్ అన్ అవర్లో మీకు పూర్తి సమాచారం ఇస్తారని వాళ్ళు ఆ మరణాన్ని ఎలా కన్వే చేయాలో అర్థం కాక మేము టెన్షన్ పడతామని వాళ్ళు మెల్లమెల్లగా చెప్తా ఉన్నారు. నేను డాక్టర్ని పర్సనల్గా కలిసి అడిగితే, అయిపోయింది సార్, వీళ్ళు ఎవరిని ఏడవకుండా ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి బయటికి తీసుకెళ్ళండి, ఈ పేషెంట్తో పాటు 10 మంది హార్ట్ పేషెంట్లు ఉన్నారు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, దయచేసి ఇక్కడ ఎవ్వరు ఏడవకుండా వాళ్ళకి విషయం చెప్పకుండా అందరినీ బయటికి తీసుకెళ్ళి దయచేసి అందరిని పంపించండి, ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఉండండి అని చెప్పాడు.
తర్వాత డాక్టర్ గారిని కలిసి మాట్లాడితే ఆదివారం సాయంకాలమే ఆయన కోమాలోకి వెళ్ళిపోయాడు సార్. 0.1% అవకాశంతో వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం. హై బీపీ వల్ల ఆ నరాలు బ్రెయిన్ తట్టుకోలేక బ్రెయిన్లో ఉన్న నరాలు బ్లాస్ట్ అయిపోయి చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి మరణం అందరికీ వస్తుందండి. నాకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న, మా ఇంటిలో 4 మరణాలు. మా బావగారు దేవుని సేవకుడు ప్రసాద్ గారు 2021 సంవత్సరం డిసెంబర్ 15వ తారీఖున మహిమలోనికి పిలువబడ్డాడు. ఆయన తర్వాత మామయ్య గారు, ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు, ఆయన చనిపోయినాడు. తర్వాత యవనస్తుడు చిన్న బిడ్డ ప్రేమ్ కుమార్ గత 2024 సంవత్సరం సెప్టెంబర్లో చనిపోయినాడు. ఏప్రిల్ 30 తారీఖున నాటి దినాన సాయంకాలం అల్లుడు రాజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు, వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే మరణము అందరికీ వస్తుందండి. వాళ్ళ అన్నున్నాడు వినోదు, ఒక మాట అంటే మా గుండె అంతా పగిలిపోయినట్లయింది. మావయ్య నన్ను ఒంటరి చేసి నా ఇద్దరు తమ్ముళ్ళు ఎందుకు చచ్చిపోయారని అడిగాడు. దానికి సమాధానం లేదండి, ఎవరు చెప్పలేడు దానికి సమాధానం. నేను ఇంటికి పెద్దవాడిని, నాకంటే వెనక పుట్టిన నా ఇద్దరు తమ్ముళ్ళు చచ్చిపోయాడని అడిగితే ఆ ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్తాడు? అది మనకు అర్థం కాని ఫినామినా, ఎవరికి అర్థం కాని సంగతి. మరణాన్ని అందరూ రుచి చూడవలసిందే. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, వాళ్ళ కుమారుడు చిన్నకు 2 సంవత్సరాలు చచ్చిపోయాడని వార్త తెలవగానే భయంకరంగా ఏడుస్తున్నాడు ఆ పిల్లోడు. ఈ సందర్భంలో దేవుడు మాత్రమే ఈ సంగతిని అర్థం చేసుకోగలడు. ఇక్కడ అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఆదరణ లేనటువంటి స్థితి మనకుంది. మా చేతుల్లోనే, మేము మా బావ వాళ్ళ చేతుల్లో పెరిగాం. చిన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళం, ప్రసాద్ బావ, సుందర బావ, సీను బావ. మేము వాళ్ళ చేతుల్లో పెరిగితే ఈ పిల్లలు మా చేతుల్లో పెరిగారు. మేము వాళ్ళతో స్నేహితుల్లాగా ఉండేవాళ్ళం, సొంత అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళం. ఇక్కడున్న యవనస్తులు అందరూ క్రికెట్ ఆడతా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరండి, ప్రతి ఒక్కళ్ళు చాలా కుటుంబం లాగా ఉండేది గత దినాల్లో.
ఒక్కొక్కరు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ పెద్దవాళ్ళు మాకంటే, ప్రసాద్ సుందరమో సాగర్ అని వీళ్ళందరూ, కానీ మమ్మల్ని చాలా ఫ్రెండ్స్ లాగా చూసేవాళ్ళండి వీళ్ళందరూ. మేము వాళ్ళ చేతులు పెరిగితే మా తర్వాత పిల్లలు ఇల్లు, వాళ్ళ తాతలు ఉన్నారు, వాళ్ళ నాయనమ్మలు వచ్చారు, వాళ్ళందరూ చూస్తున్నారు. కానీ ఈ పిల్లలు ఇక్కడ లేకపోవడం ఎంత దుఃఖం, ఎంత బాధ, అర్థం కావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంబులెన్స్ నుంచి వస్తా ఉంటే వాళ్ళు డ్రెస్ ఇవ్వండి సార్ పిల్లవాడికి వేస్తామంటే డ్రెస్ లేదు. వాడు ఎంత స్టైల్గా ఉండేవాడు, చివరి క్షణంలో ఒక డ్రెస్ వేయడానికి కూడా లేదే పిల్లడికి కానీ మస్తు ఏడుపు వస్తుంది. నాకు గంట సేపు వాడినే చూసుకుంటూ వచ్చినది అంబులెన్స్లో కూర్చొని. కాబట్టి మనం అందరం గుర్తుపట్టాలి ఒక విషయం ఏంటంటే, మరణం తథ్యం. మరణం ప్రతి ఒక్కరికి వస్తుంది, మరణం అందరికీ వస్తుందండి. కాబట్టి ఆ సమయం కొరకు మనం అందరం సిద్ధపడాలి. ప్రియమైన సోదరుడా, ఎందుకు ఈ మరణం ఇంటిలో అనుమతించబడుతుందో సమాధానం అయితే లేదు, కానీ దేవుని నమ్మిన వారికి ఒక నిరీక్షణ ఉంది. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనం. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవుట మేలు.
ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణం అందరికీ వచ్చును
ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు.
కనుక బ్రతుకువారు దాన్ని మనస్సులో పెట్టు.
కాబట్టి ఇక్కడ మనందరం బ్రతుకున్నాం, ఈ మరణాన్ని మన మనసున పెట్టాలి. మనం చనిపోతే మానవుడు ఎక్కడికి వెళ్తాడు? నేను ఒక శ్మశాన వాటికలో ఒక పదం చదివాను. ఏంటంటే ఆ శ్మశాన వాటిక ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ మీద ఒక మాట రాశారు. ఏంటో మాట తెలుసండి? ఇది అంతం కాదు, ఇది ఆరంభం. Death is not final, death is not end. మరణం అనేది అంతం కాదు, మరణం అనేది అన్నిటికీ సమాప్తం కాదు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, మరణం అన్నిటికీ ఆరంభం. ఈ లోక యాత్రను మనం అందరూ ముగించాలి. 20 ఏళ్ళ, 30 ఏళ్ళ, 40 ఏళ్ళ, 50 ఏళ్ళ, 100 సంవత్సరాల అయినా సరే ఒక దినాన ఈ లోకాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత అసలైన జీవితం ఆరంభమవుతుంది. Death is not end, death is not final. మరణం అనేది అంతం కాదండి, మరణం అనేది ఆరంభం. చాలా మంది లోకంలో ఇదే శాశ్వతం అనుకుంటున్నారు. ఈ లోకంలో డాక్టర్లు చచ్చిపోతున్నారు, యాక్టర్లు చచ్చిపోతున్నారు, చిన్న పిల్లలు చచ్చిపోతున్నారు, పెద్దవాళ్ళు చచ్చిపోతున్నారు. మరణం అందరికీ వస్తుంది. నిన్నగాక మొన్ననే కరీంనగర్లో మేము ఒక ఫ్యూనరల్ చేసాం. యవనస్తురాలు, 28 సంవత్సరాలు యవనస్తురాలు, చిన్న బిడ్డకి కాన్పునిచ్చింది. నార్మల్ డెలివరీ అయింది. పుట్టిన గంట సేపటికే పిల్ల బాగానే ఉంది, తల్లికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది. కాబట్టి మరణము అందరికీ వస్తూ ఉంది. కానీ ఎన్ని ఏళ్ళు ఈ లోకంలో బ్రతుకుతున్నాం అనేది ప్రాముఖ్యం కాదు, కానీ ఈ లోక యాత్రను ముగిస్తే మనం ఎక్కడికి వెళ్తాం అనేదే ప్రాముఖ్యమైనటువంటి విషయం. అందుకే ఆ శ్మశాన వాటికలో ఆ వైకుంఠం ఉన్నటువంటి ఆ యొక్క ఆ శ్మశాన వాటికలో ఉన్న పదం నన్ను చాలా కదిలించింది. ఇది అంతము కాదు, ఇది ఆరంభం మాత్రమే. కాబట్టి చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి యొక్క జీవితం శాశ్వత లోకానికి వెళ్ళిపోతుంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంది, ఎవరి పాపాలు క్షమించబడతాయో, ఎవరి పాపాలు యేసయ్య రక్తంలో కడగబడతాయో, యేసు అంటున్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా ఎవడైనా తండ్రి యొద్దకు రావాల్సిందే. యేసు రక్తం ప్రతి పాపమును కడిగేస్తుంది. యేసు నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు లోకంలోకి మానవుడిగా వచ్చాడండి. చాలా మంది అనుకుంటున్నారు మేము రక్షణ పొందేమనుకుంటున్నారు, మేము మారు మనసు పొందేమనుకుంటున్నారు. నిజమైనటువంటి రక్షణ, నిజమైన మారు మనసు పాప క్షమాపణ ద్వారా, పశ్చాత్తాపం ద్వారా వస్తూ ఉంటుంది. యేసు రక్తం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, మరణమున్న ఇంటికి వెళ్తే మనం గుణపడతాం కదండి. ఒక ఆయన స్టేటస్ పెట్టాడు, మా బావగారు చనిపోయినప్పుడు ప్రసాద్ గారు ఆ శవపేటికను మోసుకుంటూ ముందున్నాడు ఈయన. నాకు ఆ ఫోటో చూడగా అనిపించింది, ఆ రోజు ఆయనను మోసాడు, ఈ రోజు ఈయనను మనం అందరం మోయాల్సి వస్తా ఉంది. ఈ మాట చెప్తే మీకు కోపం రావచ్చు, బాధ కలగచ్చు, కానీ ఈ రోజు ఈ ఫ్యూనరల్కి వచ్చిన మనం అందరం ఒక దినాన మనకు కూడా ఇలాంటి పరిస్థితి సంభవించబోతా ఉంది. ఏంటి మన గమ్యం, ఏంటి మన భవిష్యత్తు, ఏంటి మన స్థితి, చనిపోతే ఎక్కడికి చేరుకుంటే ఒక్కసారి మనం ఆలోచన చేయాలండి. గుణపడాలి ఒక్కసారి మన జీవితాల్లో. దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలి. యేసయ్య రక్తాన్ని ఆశ్రయించాలి. యేసు ప్రభు యొక్క రక్తాన్ని నమ్ముకోవాలి. యేసు నీ కొరకే నా కొరకే లోకంలోకి వచ్చాడు. 33.5 సంవత్సరాలు లోకంలో బ్రతికాడు. ఒక్క విషయాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం.
మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును. ఓ ప్రియమైన సోదరుడా, మనుషులందరూ చచ్చిపోతారు, ముందు వెనక అంతే. కానీ అందరికీ తీర్పు అయితే ఉంది. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున తీర్పు తీర్చేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఓ ప్రియమైన సోదరుడ సోదరి, మన జీవితంలో ఈ లోకము చాలా చిన్నది, ఈ లోక యాత్ర చాలా చిన్నది. మనము పరదేశులం. 39వ కీర్తన రాయబడింది. మనం అతిథి వంటి వారం, మనము పరదేశులం, మనము యాత్రికులం. పేతురు భక్తుడు కూడా రాస్తూ వస్తూ ఉంటున్నాడు. అతిథులమైన మనం, పరదేశులమైన మనం మన యాత్రను ముగించుకొని ఒక స్థలానికి చేరుకోవాలి. మనం చేరుకోబోయే స్థలాలు రెండే రెండు. ఒకటి పరలోక రాజ్యం, మరొకటి నిత్య నరకం. కాబట్టి అది నిత్యత్వం ఉంటది, ఇది నిత్యత్వం ఉంటది. కానీ ఒక స్థలంలో ఆనందం ఉంటది, ఒక స్థలంలో ఆ దేవుని సంతోషం ఉంటది, దేవుని ప్రజలతో గడిపేటటువంటి ఆ క్షణాలు వేరుంటాయి. ఇంకొక స్థలం ఉంది, దాని పేరే నిత్య నరకం అండి. ఒకసారి మాట మీరు గమనించండి. మనుషుల పాపాలు వారి వెంట పోతా ఉంటే నీ యొక్క జీవిత విధానం నువ్వు చేరుకునే గమ్యాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి ఈ లోకంలో బ్రతికుండగానే నీకు ఒక అవకాశాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఇప్పుడైనా యేసయ్య రక్తంలో కడగబడి, యేసుక్రీస్తు రక్తం ద్వారా విమోచించబడి ఆ నిత్యత్వంలోనికి, నిత్య జీవంలోనికి చేరుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ, అల్లుడు రాజు మరి దేవుని నమ్మాడు, బాప్తీసం తీసుకున్నాడు. కానీ కొంత అటు ఇటు అయినప్పటికీ మేమైతే విశ్వసిస్తూ ఉన్నాం, ఆయన హృదయంలో దేవుడు ఉండి దేవుని ఎదుట క్షమాపణ పొంది నిజంగా రక్షణ పొందుంటే ఆయన నిత్యత్వంలో పరలోక రాజ్యంలో దేవుడుండే స్థలంలోనికి వెళ్ళాడని విశ్వసిస్తూ ఆ కుటుంబ ఆదరణ కొరకు మనం అందరం ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord.
సమయంలో మరి తమ్మ నుంచి వచ్చిన కమ్మర గ్రామం నుంచి వచ్చిన శ్యామ్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. అయినా ఈ ఉదయకాల వేళలో ఎంతో విషాదకరమైన బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రభువా మీ అందరూ కూడా ఇక్కడ కూడి ఉన్నాం తండ్రి. సమస్తమును నీ ఆధీనంలో ఉన్నది ప్రభువా, నీకు స్తోత్రాలు. నరులారా తిరిగి రండి నీవు పిలుస్తున్నావు ప్రభువా. ఈ పూట ప్రభువా రాజును కూడా మీ సన్నిధిలోకి అలాగ పిలుచుకున్నారు అయ్యా. మరి మాకు ఒక నిరీక్షణ ఉన్నది, ఒక దినాన మరలా తనను మేము కలుసుకుంటామని ప్రభువా. ఈ రోజు ఉన్నటువంటి దుఃఖం ఇదంతా కూడా మాటలలో మరి ఓదార్చలేదు, కానీ మీరే ఓదార్చగలిగినటువంటి దేవుడు ప్రభువా. ఈ కుటుంబానికి కావాల్సిన ఆదరణ, ఓదార్పు, ధైర్యం మీరు ప్రసాదించి సహాయం చేయండి. ఇది జీర్ణించుకోలేనటువంటి అంశమైనప్పటికీ కూడా ప్రభువా, అయ్యా మీరు సహాయం చేయగలిగినటువంటి దేవుడు ప్రభు నీకు స్తోత్రాలు. మరణము అందరికీ వస్తుంది, కాకపోతే మాకంటే ముందు వెళుతున్న వారిని చూసినప్పుడు కొంత దుఃఖము వేదన మాకు కలుగుతున్నది ప్రభు నీకు స్తోత్రాలు. ఇప్పుడు తండ్రి నాయన ఈ కుటుంబానికి కూడించిన బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి ప్రభు ధైర్యాన్ని ఓదార్పును మీరు ప్రసాదించి సహాయం చేయండి. అయ్యా తండ్రి విడవబడిన కుటుంబానికి గొప్ప ఆదరణ మీరు దయచేయండి ప్రభా. కుమారుడు భార్యకు ప్రభా అయ్యా మీరు తోడుగా ఉండి భవిష్యత్ దినాల్లో నాయన మీరు చేపట్టి నడిపించి సహాయం చేయండి ప్రభు నీకు స్తోత్రాలు. తల్లిదండ్రుల దుఃఖము, తోబుట్టుల దుఃఖము ప్రభా నాయనా మీరు ఓదార్చి సహాయం చేయండి తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా ముందున్న కార్యక్రమాన్ని నీ నామానికి మహిమకరంగా జరిగించండి ప్రభా. అయ్యా నీ రాకడలో ప్రభా మరలా మేము తను కలుసుకునేటువంటి ఒక నిరీక్షణ మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి మేమందరము కూడా మా ముందుంచబడినటువంటి మరణాన్ని అయ్యా మేము కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభా మేము కూడా సిద్ధపడినట్లుగా ప్రతి ఒక్కరి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఇంతవరకు మరి దైవజనులు నిలబెట్టుకొని ఎన్నో విలువైన శ్రేష్టమైన విషయాలు ప్రభా మీరు బోధిస్తూ ఓదార్చిన విధానాన్ని బట్టి వందనాలు. ఆ మాటలు ప్రతి ఒక్కరి హృదయాలను స్థిరపరచండి. దాని ద్వారా ధైర్యం పొందుకుని ముందుకెళ్ళే కృప దయచేయమని సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
దయచేసి ప్రార్థన చేస్తామండి. ప్రార్థన చేసిన తర్వాత మరి రాజును ఆ బాక్స్ లో పెడతారు. చూడాల్సిన చూడొచ్చు, దయచేసి గమనించండి. ఎందుకంటే అమ్మా 4 రోజుల నుంచి పిల్లలకు భోజనాలు లేవు, ఇబ్బంది ఉన్నారు. మీరు మాకు సహకరించండి. వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు 5-6 రోజుల నుంచి. కనుక ఇప్పుడు స్నానాలు చేయట్లేదు బాబుకి, ఆ బాక్స్ లో పెడతారు, అది మీరు గమనించండి. పాటలు పాడుకుంటాం, మనం వెళ్తాం సమాధి దగ్గరకు, ప్రార్థన చేస్తాం. దయచేసి పట్టుకోవడానికి, గ్లాసులు లేపడానికి పట్టుకోవడానికి రండి యవనస్తులు. ప్రార్థన చేద్దాం. సురేష్
మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. నరులారా తిరిగి రండి మీరు సెలవిచ్చినట్లు నీకు స్తోత్రాలు. అయ్యా మీ కుమారుడు మా సహోదరు రాజు మీరు పిలుచుకున్నారు ప్రభా. అయ్యా దుఃఖ సాగరంలో కుటుంబాన్ని ఓదార్చండి, బలపరచండి నాయన. తల్లిదండ్రులు ప్రభు తన భార్యను కుటుంబాన్ని యావత్తు నీ చేతులకు అప్పగిస్తున్నాం. అయ్యా నిరీక్షణ లేని వారిని ఇతరుల దుఃఖపడక మీరు రాకడలో ప్రభు నాయన ఎత్తబడేదైనా సమాధి ఉండడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తూ నీకు వందనాలు తండ్రి. అయ్యా జరగబోతున్న కార్యక్రమం అంతా జయకరంగా మీరు జరిగించండి. క్రమముగా మర్యాదగా నీ నామానికి మహిమకరంగా మీరు జరిగించమని, దుఃఖ సాగరంలో కుటుంబాన్ని ఓదార్చమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన దయచేసి అలా బాక్స్ లేపండి, ఆ మూత లేపండి, ప్రార్థన చేస్తాం.
అడ్డండి, అడ్డండి, అడ్డండి. పట్టుకోండి అమ్మా, పట్టుకో.
వైరు వడబెట్టు ఫస్ట్, వైరు వడబెట్టు, వైరు వైరు. హలో.
అరే సంజయ్ పిన్నిని రమ్మని చూస్తాను పోయేటప్పుడు. సంజయ్ పిన్ని చెప్పిరా, చెప్పిరా వస్తాను.
అమ్మ ప్రార్థన చేద్దాం అమ్మా, కళ్ళు మూసుకోండి. లాస్ట్ ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. ప్రేమగల ఆయన పరిశుద్ధ మీ పాదం ఎంతో వందనాలు ప్రభు. ఇంతవరకు ప్రభా మీ దాసు విషయంలో సహాయం చేసుకుని మీకు ఎంతో వందనాలు. సమయంలో ఆయన భూస్థాపన కార్యక్రమం ఉండండి, సహాయం చేయండి.
లేదంటే పర్లేదు, ఏం కాదు.
ప్రతి ఆటంకం అభ్యంతరం తొలగించండి ఆయన.
సరే.
మీ సహాయం దయచేయండి. మీకే మహిమ ఘనత ప్రభావాలు. ఆరోగ్య కుటుంబాన్ని ఆదరించండి. తన భార్యని, పిల్లల, కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, వాళ్ళ అన్నగారిని కూడా ఆదరించండి, ధైర్యపరచండి ఆయన. వచ్చే బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఇది ఎవరు?